Thank you.
next అండి, కబ్జాలపై హైడ్రా బుల్డోజర్, వేల కోట్ల ఆస్తుల స్వాధీనం. బంజారా హిల్స్లో
జనరల్గా అంటే మనం మా విడిగా రాజకీయాలకి సంబంధం లేకుండా విడిగా ప్రజలు మాట్లాడుకునేటువంటి కొన్ని అంశాలు ఇక్కడ చర్చించాలి. మామూలుగా కాంగ్రెస్ పార్టీ అనేటువంటి చర్చ వచ్చినప్పుడు జరిగేటువంటి అభిప్రాయాలు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నాయకులు గద్దల్లాగా వాలి వాలిపోతారు, రాబందుల్లాగా ఆక్రమిస్తారు, కబ్జాల వ్యవహారాలు నడుస్తాయి అనేటువంటి ఒక విమర్శలు విపరీతంగా ఉన్నాయి. గత రెండు సంవత్సరాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పైన అనేక విమర్శలు వచ్చినాయి. కానీ ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రా అని ఒక స్టార్ట్ చేసి దానికి రంగనాథ్ గారిని కమిషనర్గా ఒక సీనియర్ ఐఏఎస్ను అపాయింట్ చేసి Hyderabad భాగ్యనగరంలో ప్రభుత్వ భూములని, ఎఫ్టిఎల్ భూములని అన్యాయంగా అక్రమంగా ఆక్రమించినటువంటి వాటిని స్వాధీనం చేసుకోమని చెప్పి ఏర్పాటు చేస్తే, ఆ ఏర్పాటు చేసినటువంటి ఆరు నెలలే అనుకుంటా, సిక్స్ మంత్స్ లోపు ఇప్పటికి అరవై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని వెయ్యి ఎకరాలకు పైగా స్వాధీనం చేసుకున్నారు. మరి అది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అపాయింట్ చేసినటువంటి రంగనాథ్ గారి వలనే సాధ్యమైంది. మరి గతంలో గత ప్రభుత్వంలో ఎప్పుడు హైడ్రా లాంటిది ఏర్పడటం, ఇన్ని వేల కోట్ల రూపాయల భూములని స్వాధీనం చేసుకొని ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకున్నారన్నటువంటి చర్చలు మనం చూడలేదు.
లేదా
కానీ ఇప్పుడు అలాంటి ఒకటి కళ్ళ ముందు కనపడుతూ ఉంది.
హైడ్రా
కళ్ళ ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన విధానం, రంగనాథ్ గారు పనిచేస్తున్నటువంటి కృషి కనపడుతూ ఉంది. స్వాధీనం చేసుకున్న భూములు కనపడుతూ ఉన్నాయి. వాటి విలువ అరవై వేల కోట్లని కనపడుతూ ఉంది. నాలుగు వందల యాభై ప్రాపర్టీస్కి పైగా స్వాధీనం చేసుకున్నది కనపడుతూ ఉంది.
స్వాధీనం చేసుకో యా
మరి ఇది ఒక గొప్ప విషయమే. కాంగ్రెస్ పార్టీకే కాదు, కాంగ్రెస్ పార్టీకి గొప్ప విషయమే,
కానీ కొన్ని విమర్శలు వస్తున్నాయి సార్.
భాగ్యనగరానికి కూడా ఒక గొప్ప విషయమే.
యా
ఇక్కడ ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, సరే ఈ సందర్భంగా ఐదు ఎకరాలు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో, అంటే ఐదు ఎకరాలంటే ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువ ఉంటుందనేటువంటిది
టెన్లో yeah
అంశం. అయితే ఈ భూమి ఐదు ఎకరాలని టచ్ చేయొద్దు హైడ్రా, దీనిని మాకు అనుకూలంగా చెయ్యండి, చేస్తే రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని, అంటే ఎకరం ఉన్నారో రెండు ఎకరాలో అప్పజెప్తాము అని ఎవరైతే ఇప్పుడు ఆ భూమికి హక్కుదారులుగా చెప్పబడుతున్నటువంటి ఆ భూమి ఎవరిదైతే చెప్పుకుంటున్నారో వారు ముఖ్యమంత్రి గారికి లేదా ఆ స్థాయి వ్యక్తులకు కూడా ప్రపోజల్ పంపించారట, offer.
yeah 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 offer Offer
ఆ ఆఫర్ను కూడా అట్లాంటివి తిరస్కరించి ఇలాంటివి కుదరదు, ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆధీనంలోకి రావాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటివి ఉపేక్షించము అని చెప్పి ఆ ఐదు ఎకరాలని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఈరోజు స్వాధీనం చేసుకుంది.
స్వాధీనం చేసుకో
జనరల్గా వినటానికి కొంచెం ఆశ్చర్యకరంగా ఉన్నది, కానీ ఈ చర్చ ఇవాళ Hyderabad మార్కెట్లో జరుగుతుంది, రియల్టర్స్లో. అంటే ఎప్పుడైనా ఒక ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు వాళ్ళు మీరేం చేయొద్దు, అట్లా వదిలేసేయండి, మేము కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకుంటాం, ఇంకోటి తెచ్చుకుంటామన్నా కానీ అలాంటిది లేకుండా సమస్య లేదని, అంటే ముఖ్యమంత్రి గారికి ఆఫర్ అంటే ఎవరో ఒకరు మధ్యవర్తుల ద్వారా ఇట్లాంటి ప్రపోజల్స్ పెడుతుంటారు.
ఉంటారు. అవును,
జనరల్గా ఆయన వారి దాకా వెళ్ళవియ్యి, కానీ అట్లాంటి చర్చలు కూడా జరిగినా కానీ తాట తీస్తాను తప్ప ఇట్లాంటివి కుదరదు అని చెప్పి ఎవరిని వదిలిపెట్టేది లేదు అని ఆదేశించి వాటన్నిటినీ స్వాధీనం చేసుకున్నారంట.
స్వాధీనం చేసుకో.
ఇది ఇవాళ రియల్ ఎస్టేట్ మార్కెట్లో కొంత హాట్ హాట్గా నడుస్తున్న టాపిక్.
హాట్ టాపిక్ నడుస్తుంది.
సరే, మనం కొన్ని అవన్నీ మిగిలిన చెప్పకూడదు కానీ బట్ ఒక జరిగినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉండిద్ది కాబట్టి తెలియజేస్తున్నాం.
యా, అంటే ఏదైతే మనం మన రిపోర్టర్ అక్కడికి వెళ్ళి అతను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇది ఆల్రెడీ కోర్టులో పెండింగ్లో ఉంది, ఇలాంటి విషయంలో ఆల్రెడీ ఉన్నా కూడా ఇలాంటి వచ్చి కూల్చేయడం, స్వాధీనం చేసుకోవడం ఎంతవరకు సబబని కూడా ఆ వ్యక్తి మాట్లాడడం జరిగింది.
జనరల్గా జనరల్గా ఫేక్ డాక్యుమెంటు సర్వే నెంబరు దీని తేడాతోటి వేసి తర్వాత దాన్ని కోర్టులో వేయటం. కోర్టులో మనకు తెలుసు కదా, డిస్టిక్ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో, మళ్ళీ అది అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ డిస్టిక్ కోర్టు, మళ్ళీ హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇలా కావాల్సి ఉన్నంతసేపు యాభై సంవత్సరాల పాటు ఒక కేసుని డ్రాగాన్ చేయొచ్చు.
వస్తూ ఉంటుంది.
అలా డ్రాగాన్ చేయటానికి ఎవరైతే వీళ్ళ దగ్గర చాలా ఉపాయాలు కూడా ఉంటుంటాయి. అందుకని అవన్నీ కుదరవని చెప్పి కుదరవని చెప్పి హైడ్రా రంగనాథ్ గారు దాన్ని బలవ గట్టిగానే ఫోర్స్ చేసినట్లున్నారు.
యా,
ఏదైనా అంటే హైడ్రాకి మాత్రమే ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హైడ్రా రంగనాథ్ గారి వలన మాత్రమే అరవై వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూమి ఈరోజు తెలంగాణ ప్రజల చేతుల్లో ఉంది.
అధికారాలు కానీ యా
That is ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, that is Ranganath. ఇది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అంశం. కనపడినట్టు గురించి మనం చెప్పలేం, కనపడుతున్నటువంటి అంశం ఇది. అందుకని ప్రశంసలు వస్తున్నాయి. సరే, విమర్శలు ఉంటాయి, విమర్శలు లేకుండా ఏ పని జరగదు.
యా
కానీ మంచి జరుగుతుంది ప్రజలకి, అది గమనించవచ్చు.
అంటే పేదల ఇళ్లపైకి బుల్డోజర్లు వెళ్తున్నాయి, ధనికుల ఇళ్ల మీదకి వెళ్ళట్లేదు అనేది విపక్షాల ఆరోపణ.
ఇప్పుడు ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి పేదలదా పెద్దలదా?
అంటే ఈ విషయం ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి ఇలాంటప్పుడు మీరు ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అనేది ఆయన వాదన.
పాప వాళ్ళ వాళ్ళ అభ్యంత వాళ్ళ వాళ్ళ క్వశ్చన్ మనమేమి కాదనము. కానీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారంటే వాళ్ళకి కోర్టు అనుమతి ఉంటేనే కదా, కోర్టు అనుమతి లేకుండా వెళ్ళరు కదా. ఏముంది, ఒక ఇంజక్షన్ తేటం, ఒక ఆర్డర్ తేటం అనేది ఇవాళ రేపట్లో చాలా ఈజీ అయిపోయింది కదా.
అజిత్ గారు,
అజిత్ గారు
Vamsi గారు
ఏమండి?
Vamsi గారు ఎస్, అంటే ఈరోజు బంజారా హిల్స్లో ఐదు ఎకరాలు మనం చూసాం వంశీ గారు. మొత్తం ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైన భూమిని హైడ్రా స్వాధీనం చేసుకుంది. ఇందులో కూడా చాలా విచిత్రంగా ప్రభుత్వ భూమికున్న సర్వే నెంబర్కి దానికి బిఎన్ అనేసి ఆ వ్యక్తి కోర్టుకు వెళ్ళి మొత్తం కూడా ఒక రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఒకటి తీసుకొచ్చారంట వంశీ గారు. పార్థసారథి అనే వ్యక్తి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని డెవలప్మెంట్కి కూడా ఇచ్చేశారంట వంశీ గారు. ఇచ్చి గతంలో మెట్రో వాటర్ బోర్డుకి కేటాయించిన భూమి చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి ఆ ఫెన్సింగ్ చుట్టూ జనావాసాల మధ్యలో బౌన్సర్లు, వేట కుక్కల్ని అక్కడ పెట్టి, ఇదేదో మనం సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా వంశీ గారు, ఆ టైప్లో ఉంటే చుట్టుపక్కల అందరూ కూడా భయపడి హైడ్రాకి కంప్లైంట్ చేశారు వంశీ గారు.
ఓకే.
అంటే హైడ్రా ఎక్కడ ప్రతిసారి కూడా ప్రజావాణిలో వచ్చిన ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో దాన్ని బట్టి మూవ్ అవుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక దెబ్బకి తీసుకొచ్చి బుల్డోజర్లతోటి ఐదు ఎకరాలని ఆ బౌన్సర్లని వేట కుక్కలని అన్నింటినీ తరిమేసి స్వాధీనం చేసుకుంది వంశీ గారు.
ఓకే.
ఇలా మొత్తం అంటే ఇప్పటి వరకు కూడా హైడ్రా లెక్కల ప్రకారం వెయ్యి ఎకరాల పైగా భూమిని స్వాధీనం చేసుకున్నారు. అందులో ప్రధానంగా జనరల్గా హైడ్రా మీద వచ్చిన విమర్శలు ఏంటంటే ప్రతీకార రాజకీయాలకి వీటన్నిటికీ అస్త్రంగానే, కానీ ఎక్కువ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ కబ్జాల్లో ఉన్న భూములే స్వాధీనం చేసుకున్నారంట వంశీ గారు. కొండాపూర్లో కానీ లేదంటే ఈవెన్ గాజుల రామారంలో గాజుల రామారంలో మూడు వందల పదహారు ఎకరాలంట వంశీ గారు. ఒక్కసారిగా మనం చూసాం అంటే ఎలా అది మొత్తం కూడా ఎక్కడా కూడా పేదల జోలికి మేము వెళ్ళట్లేదు, పెద్దలు ఆక్రమించిన భూమి అని అని చెప్పి చెప్తున్నారు.
యా కా
మొత్తం మీద ఈరోజు అంటే హైదరాబాద్లో అనేక అసలు సిటీ ఆఫ్ లేక్గా ఉండే హైదరాబాద్లో బతుకమ్మ కుంట కానీ అదేవిధంగా కోమటికుంట ఫామ్ హౌస్లన్నీ కూడా పెద్దోళ్ళు అయ్యా వంశీ గారు. ఆ ఫామ్ హౌస్లన్నింటినీ కూడా హైడ్రా కూలగొట్టింది. ఇలా అంటే హైడ్రా ఫస్ట్ హైడ్రా చర్యల పట్ల ఎస్ వంశీ గారు చెప్పండి.
జనరల్గా ఐస్ గారు సరే ఇవన్నీ కాదు, జనరల్గా కాంగ్రెస్ పార్టీ అంటే కొంచెం ఫ్రీడమ్, అంటే కబ్జాలు లేకపోతే వాదాలు లేకపోతే ఘర్షణలు ఏ నడుస్తుంటాయి ఎక్కువ.
అవును అవును
కానీ అంటే ఇంత పెద్ద హైడ్రాని పెట్టి ఇన్ని వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా ఉంటే మరి అది చిన్న విషయం కాదు కదా. అది రేవంత్ సర్కార్ గొప్పతనమే కదా.
ఎస్ వంశీ గారు ఖచ్చితంగా, ఎందుకంటే కాంగ్రెస్ పాలన అనగానే సిస్టమ్ అనేది చాలా లిబరల్గా ఉంటుంది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవస్థని వాడుకోవచ్చు ఆడుకోవచ్చు అని అనేది ఒక భావన వంశీ గారు. జనరల్గా కాంగ్రెస్ రూలింగ్లో ఎప్పుడు కూడా అట్టుంటుంది. కానీ ఈరోజు సిస్టమ్ని చాలా స్ట్రాంగ్ చే హైడ్రా అనే ఒక ఏర్పాటు చేసి హైడ్రా అనే ఒక సంస్థని, అందులో రంగనాథ్ గారు ఒక మాట అంటున్నారు, అందులో ఒకవేళ మేము ఏదన్నా భూమి అన్యాక్రాంతమైంది ప్రభుత్వ భూమి కానీ లేదా చెరువులకు సంబంధించి కానీ అంటే ఈవెన్ అక్కడ సీఎం ఉన్నారన్నా కానీ మేము దాన్ని స్వాధీనం చేసుకోవాల్సిందే, అది సీఎం గారు మాకు ఇచ్చిన ఆర్డర్స్ అని అని చెప్పి చెప్పారు వంశీ గారు.
ఓ ఓకే రైట్ అండి.
ఎస్, దాని ప్రకారమే ఈరోజు హైడ్రా ముందుకెళ్తుంది.
ఓకే రైట్ అండి రైట్ అండి రైట్.
నెక్స్ట్.